పక్షిరాజుకి కుళ్ళిపోయిన ఆహారం ఇష్టం ఉండదు. అదే పక్షిరాజుకి ఒక డేగకి ఒక ఒక దాన్ని ఏమంటారు వల్చర్, ఒక రాబందుకి మధ్య తేడా అదే. రాబందు ఏం చేస్తది?
చచ్చింది.
చచ్చింది కూడా తింటది. అది అది చచ్చిందని తింటది, దానికి వేటాడడం తెలియదు. రాబందుకు వేటాడడం తెలియదండి.
అవును.
డేగకి వేటాడడం తెలుసు, కానీ అది ఏం చేస్తుంది అంటే ఇతరులు వేటాడి వేటాడింది తింటది. డేగ కూడా స్వే డేగ కూడా డే ఇక్కడ ఒక గద్దకి లేకపోతే రాబందుకి డేగకి మధ్య తేడా ఏంటంటే డే డే రాబందు చచ్చింది తింటది, డేగ వేరే వాళ్ళు వేటాడింది తింటది. కానీ పక్షిరాజు మాత్రం వేటాడి తింటది. మూడు వ్యత్యాసం మీరు గమనించండి. ఈరోజు మనం పక్షిరాజా, డేగనా, లేకపోతే రాబందా? రాబందు మనం డినామినేషన్స్ చూసుకోండి. డినామినేషన్స్ ఏం చేస్తే రాబందు అది చచ్చింది, ఆ ఆ డినామినేషనే చచ్చింది, ఏది ఆ సంఘ శాఖనే చచ్చిపోయింది. ఆ చచ్చిపోయిన ఆ కుళ్ళు దాంట్లోనే ఉంటారు వాళ్ళు, ఆచారాలు ఆ పద్ధతితోనే ఉంటారు వాళ్ళు. సో వాళ్ళకి అసలు ప్లేస్ లేదు. ఇక తర్వాత చూస్తే ఈ అంత్యకాల వర్తమానంలో రెండు ఉన్నాయి. ఏది? ఒకటి డేగా, ఒకటి పక్షిరాజు. డేగ ఏం చేస్తుంది?
వేరే వాళ్ళు.
దానికి వేటాడడం తెలియదండి డేగకి. ఆల్రెడీ ఎవరో బోధించింది, ఆల్రెడీ ఎవరో చెప్పిన వర్తమానాలు తీసుకొచ్చి ఆ అని చెప్పి ఓ మర్మాలు బోధిస్తున్నాం, మేము అది బోధిస్తున్నాం, మాకు అది తెలుసు, మేము ఇక్కడికి పోతాం అని ఏం చేస్తుంది? వేరే వాళ్ళు వేరే వాళ్ళు వేటాడింది అది వెళ్ళి తింటా ఉంటది. కానీ పక్షిరాజు మాత్రం ఆ రోజుకి ఆ గడియకి దానికి కావాల్సిన ఆహారాన్ని అది వేటాడి వెంటాడి అది చీల్చి వెంట ఫ్రెష్ బ్లడ్ తీసుకుంటది. అది తాజా ఆహారం, తాజా మాంసం తింటది. అది అది పక్షిరాజుకి డేగకున్న తేడా. ఈ పక్షిరాజు డేగలు ఎక్కడున్నారు? వర్తమానంలోనే ఉన్నారు.